Welcome to Kids Show Channel.
The Chronicles of Aralia, The Song of the Silver Woods. ఐదుగురు సోదరులు వర్షం కురుస్తున్న అటకపై గదిలో ఒక రహస్య తలుపును కనుగొంటారు. అది ఒక మాయా మంచు అడవికి దారితీస్తుంది. ఒక మెరిసే లాంతరు చెట్టు మొక్కలతో నిండిన ప్రదేశంలో మెత్తని పఫ్కిన్ జీవులు మెరిసే తుమ్ముతో వారిని మర్యాద చేస్తాయి. మాట్లాడే జంతువులు ఒక జ్ఞాని జింక నాయకత్వంలో పిల్లలను భవిష్యవాణి చెప్పిన హీరోలుగా స్వాగతించాయి. జంతువులు చనిపోతున్న భూమిని చూపించాయి. ఇక్కడ ఒక చిక్కుకుపోయిన మాయా పక్షిపాట మందగించింది. ఒక వెండి లియోరా ఒక భవిష్యవాణిని చూపిస్తుంది. చిన్న పిల్లవాడు దానిని రక్షించే కీని కలిగ ఉన్నాడు. ప్రపంచాన్ని స్వస్థం చేయడానికి వారు భయం యొక్క జీవి నుండి పక్షిని విడిపించాలి. తంబులనే ఒక అయోమయ ఎర్ర పాండా వారికి మార్గనిర్దేశం చేయడానికి తన కాలిపై తనే తడమాడుతాడు. జీవాశ్రీ నవ్వు మాయా గంటపువ్వులను మ్రోగస్తుంది, రెక్కలుగల నక్క పిల్లలు నృత్యం చేస్తుంటే. ఒక మురిపెముగా ఉన్న ఏతిదారిని అడ్డుకుంటాడు, కాని పెప్పర్మింట్లతో సంతోషంగా లంచం తీసుకుని కదులుతాడు. మహతి యొక్క లాలిపాట వాటిని పగులగొట్టే వరకు ఒక గుహను విచారకరమైన జ్ఞాపకాలు నింపుతాయి, ఒక మ్యాప్ బహిర్గతం చేస్తాయి. పెద్ద పుట్టగొడుగులపై బౌన్స్ చేయడం సరదాగా ఉంటుంది, గగన్ ఒక తేనెటీగ పుట్టలో చిక్కుకుపోయే వరకు. జీవాశ్రీ గగన్ను విడిపించడానికి రాణి తేనెటీగతో పుష్ప మకరందాన్ని ట్రేడ్ చేస్తుంది.
Wow, a magical bee! This is amazing!
వారు నాశనమైన భూమిలోకి ప్రవేశించి అందమైన జంతువులు విచారకరమైన బూడిద రంగురాయిలుగా మారినట్లు కనుగొంటారు.
Welcome, little one, but tread carefully ahead. No, they're frozen, petrified. I have to draw them. Remember them.
ఒక భయం రాక్షసం వారు తప్పిపోయినట్లు నమ్మించడానికి ప్రయత్నిస్తుంది, కాని రుతిక నమ్మకం మంత్రాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. కరేజ్ హనీ తినడం వారికి సన్స్టోన్ స్పైర్ పైకి ఎక్కే శక్తిని ఇస్తుంది. పైభాగంలో అందమైన సిల్వర్విస్పర్ పక్షి నీడల పంజరంలో బందీగా ఉంది. అందరూ కీ కోసం రుతిక వైపు చూస్తారు, కాని ఆమె భయపడి దాక్కుంటుంది. లోగిత్ తన సొంత కన్నీరును ఒక డ్రాయింగ్పై చూస్తాడు మరియు ఒక ప్రతిభావంతమైన ఆలోచనను కలిగి ఉంటాడు. రుతిక చిక్కుకుపోయిన పక్షి పట్ల లోతైన ప్రేమను అనుభవిస్తుంది మరియు ఒకే ఒక కన్నీరు బిందువు పడిపోతుంది. సోదరులు అందరూ రౌతికను అప్పగస్తారు. వారి సంయుక్త ప్రేమ ఆమె కన్నీటిని పంజరం కరిగించేలా చేస్తుంది. విముక్తి సిల్వర్విస్పర్ పాడుతుంది. రంగు మరియు అందమైన ధ్వని యొక్క ఒక అల పేలుతుంది. పాట భూమిపై కడుగుతుంది, అన్ని రాయి జంతువులను తిరిగే జీవంలోకి తెస్తుంది. ఒక భారీ వేడుకలు ప్రారంభమవుతాయి. జంతువులు నృత్యం చేస్తాయి, విందు చేస్తాయి మరియు పిల్లలను హీరోలుగా కృతజ్ఞతలు తెలుపుతాయి. ప్రతి పిల్లవాడికి వారి ప్రయాణాన్ని గుర్తుంచుకోవడానికి మరియు ఇంట్లో ఉపయోగించడానికి ఒక మాయా బహుమతి లభిస్తుంది. వారు ఒక విచారకరమైన వీడ్కోలు చెప్పి తలుపు ద్వారా తమ అటకపై గదికి తిరిగి వెళతారు.
ఇంటికి తిరిగి వచ్చిన రుతిక కొత్త ప్లష్ పఫ్కిన్ ఒక చిన్న, నిజమైన మెరుపును కనురెప్ప వేస్తుంది మరియు తుమ్ముతుంది. ఐదుగురు సోదరులు ఇప్పుడు ఒక అద్భుతమైన రహస్యాన్ని పంచుకుంటారు. ప్రేమ అత్యంత శక్తివంతమైన మాయ.
Hey everyone, thanks for watching the video. Don't forget to like, subscribe, share, and hit the bell icon.
Like, subscribe, share, comment, and click bell icon.